నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటారు. కానీ సహజంగానే ఇది నిజమనే ఆ మాటకు కూడా తెరలేపుతున్నారు. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే ఆ ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న చంద్రబాబు తర్వాత ప్రత్యేక ప్రత్యేక హోదా రాలేదని ఆ పక్కకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఆ మీడియా సమావేశం నిర్వహించినప్పుడు మోదీ కూడా చెప్పారు, ఎందుకు అంటే జగన్ మాకు ఎప్పుడు కూడా పొత్తులు లేడు కాబట్టి మేము మళ్ళీ చంద్రబాబుతోనే వెళ్తున్నాము. సో ఈ విధంగా రాజకీయాల్లో కూడా ప్ర సాక్షాత్తు మిత్రులు శత్రువులు ఎవరు కూడా శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవరు లేరంటారు. సో అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా షర్మిలకి చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా ఇండియా కూటమిలో కలవాలనే చాలా మంది నేతలు కూడా చెప్తున్నారు. సో దానికి ఎగ్జాంపుల్గా ఇండియా కూటమిలో కూడా నిన్న చేసిన ధర్నా చూసుకున్నట్లయితే చాలా దాదాపు కూడా ఇండియా కూటమి నేతలే దాదాపు కూడా వచ్చారు. అటు పశ్చిమ బెంగాల్ నుంచి, తమిళనాడు నుంచి, అదేవిధంగా ఇటు అఖిలేష్ యాదవ్ కానీ మిగిలిన ఆప్ నుంచి కొంతమంది ఎంపీలు కానీ చాలామంది నేతలందరూ కూడా ఇండియా కూటమికి ఇండియా కూటమి తరపు నుంచి వచ్చారు. కానీ ఇండియా కూటమి అయితే రాలేదు, కానీ కూటమి నుంచి తరపు నుంచి అయితే వచ్చారు. సో ఇదే నేపథ్యంలోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన పంతాలు సౌమ్యుడు, అదేవిధంగా అనుకున్న మాట నెరవేరుస్తారు, అదేవిధంగా ముక్కుసూటి మనిషి, పట్టుదల కలిగిన వ్యక్తి అని ఏ రకంగా అయితే మనం పొగిడారో, ఏ రకంగా అయితే ఆంధ్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పొగిడారో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆయన ఓడిపోవటానికి కూడా ఏ కారణం అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. పట్టు వదలని వ్యక్తి, కొంచెం కొన్ని కొన్ని సందర్భాల్లో వినాలి, సౌమ్యుడు, ముక్కుసూటి మనిషి, ముక్కుసూటి ఒక్కోచాట పనికిరాదు, ఇలాంటి మాటలైతే మాట్లాడారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి కొంచెంసేపు కొన్ని రోజులు పక్కన పెట్టేసి మళ్ళీ ఇండియా కూటమిలో కలవాలి, ఇండియా కూటమితో కలిస్తేనే మళ్ళీ షర్మిలకి చెక్ పెట్టేందుకు కూడా అవకాశం ఉంటుందందుకు కూడా చాలా మంది నేతలు మాట్లాడుతున్నారు. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే చంద్రబాబు వేసిన ప్లాన్ ఏమైతే షర్మిల జగన్ని తిట్టాలి, జగన్తో విభేదించాలి, జగన్ని పక్కన పెట్టాలి ఏమైతే అనుకున్నారో చంద్రబాబు కాదు మిగిలిన కూటమి నేతలందరూ ఏమైతే అనుకున్నారో దానికి ఇప్పుడు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా కూడా అంటే వీటికి కూడా చెక్ పడుతుంది అనేది కూడా ఇప్పుడు రాజకీయ నేతలు అంటున్నారు. సో ఇండియా కూటమితో కలిస్తే అక్కడ పైనుంచి జగన్ని తిట్టకుండా ఆపొచ్చు అనేది కూడా వీళ్ళ యొక్క అభిప్రాయంగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ పైనుంచి ఇండియా కూటమి నుంచి కూడా తప్పించేసి షర్మిలని నువ్వు ఖచ్చితంగా తిట్టొద్దు జగన్ని, జగన్తో మిత్రభేదంగానే ఉండు, ఎందుకంటే ఇండియా కూటమి కాబట్టి సో ఈ విధంగా ఉంటారు అన్నట్లు కూడా ఆ పైనుంచి కూడా ఆర్డర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకో పక్క చూస్తే మహా అయితే మోడీ సర్కార్తో విభేదించి పక్కకు వస్తే ఆల్రెడీ కూడా పొత్తులో లేరు. సో ఉన్న నాలుగు ఎంపీ సీట్లు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, రాజ్యసభలో ఉన్న పదకొండు సీట్లు కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఏమన్నా మళ్ళీ ఒకవేళ మోడీతో కానీ విభేదిస్తే మహా అయితే ఏం చేస్తారు, మహా అయితే కేసులు పెడతారు. ఇప్పుడు కూడా ఉండవే కదా, మళ్ళీ జైలుకు పంపిస్తారేమో, మళ్ళీ ఇండియా కూటమి సపోర్ట్ ఉంటుంది కదా. సో తెలుసుకొని ముందే జగన్మోహన్ రెడ్డి షర్మిలకి చెక్ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఆయన ఇండియా కూటమితో కలవాలి. లేదు అంటే ఎట్లాగైనా కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి కూడా చంద్రబాబు తెలుసుకొని మళ్ళీ నెక్స్ట్ వచ్చేది ఇండియా కూటమి అని చంద్రబాబు తెలుసుకొని ఆ ఎన్డీఏ కూటమితో విభేదించి ఆయన ఇండియా కూటమితో కలుస్తాడు. లేదంటే జగన్మోహన్ రెడ్డి ముందే కలిస్తే మంచిది. ఒక రకంగా రెండు ఇంపార్టెంటే, ఇటు రాజకీయంగా ఇంపార్టెంటే, ఒక విధంగా షర్మిలకు చెక్ పెట్టినట్టే, లేదంటే చంద్రబాబు చేరతారు ఇండియా కూటమిలో అనేది ఒక రాజకీయ విశ్లేషకుల వాదనగా కనిపిస్తోంది. తెలుగు ప్రజానీకం కూడా దీని గురించి చర్చించుకుంటున్నారు. సో ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత ఈ రకంగానే చంద్రబాబు యొక్క ప్లాన్లు ఉంటే ఇదే రకంగా ఈ యొక్క జగన్ యొక్క ప్లాన్స్ కూడా ఉండాలి. కొన్ని రోజులు తలవంచుకోవాలి, తప్పదు, రాజకీయాలు ఇలా అన్ని కామనే అంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఇక దీని గురించి మరి జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో ఉంటారా ఉండరా, షర్మిలకు చెక్ పెట్టేందుకు ఏ విధంగా ప్రయత్నిస్తారో అనేది కూడా మనం చూడాలి. సో ఖచ్చితంగా అయితే వాళ్ళైతే ఖచ్చితంగా ఆ ఇండియా కూటమిలో ఉండాలని కోరుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజాక్షేత్రం. Stay with us.